అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నది వారణాసి అంటే కాశీ క్షేత్రంలో ఉన్న వారణాసిలో వారాహిదేవి అమ్మవారి గుడిలో జరిగిన ఒక రియల్ స్టోరీ గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇది రియల్గా జరిగిన విషయమేనండి. ఈ మధ్య కాలంలోనే జరిగిన కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన విషయము. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. అందుకే ఈరోజు వీడియోలో మనం ఈ విషయం గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఫుల్గా చూడండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసినటువంటి గురువుగారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. దైవశక్తి కలిగినటువంటి గురువుగారండి. వారాహి అమ్మవారి ఉపాసకులు. ఈయన కొండదేవతల పూజారండి. ఎన్నో సంవత్సరాలుగా అమ్మవారిని ఉపాసన చేస్తూ ఒక నమ్మకమైన జ్యోతిష్యం చెబుతూ ఎంతోమంది జీవితాల్లో ఉన్న పెద్ద పెద్ద సమస్యలను సైతం గంటల వ్యవధిలో తొలగిస్తున్నారు. మా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు తీసుకొచ్చారు కాబట్టి ఆ నమ్మకంతోనే మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే గురువు గారికి ఒకసారి కాల్ చేసి మీకున్న సమస్యలన్నింటినీ కూడా గురువు గారికి చెప్పారు అంటే మీరు ఎంత దూర ప్రాంతంలో ఉన్నా సరే మీరు ఉన్న చోటనే మీ సమస్యకు ఒక మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుషుల మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటికి శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహదోషాలున్నా, విదేశీ ప్రయాణం ఆలస్యమవుతున్నా, మీ చేతిలో డబ్బు నిలవకపోతున్నా, మీ సమస్య ఎంత పెద్దదైనా సరే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. గురూజీని సంప్రదించాల్సిన phone number nine triple six five seven five seven one seven. ఈయన నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే వాస్తు దోషాలు తొలగించటంలో ఎన్నో సంవత్సరాలు గొప్ప ప్రావీణ్యం కలిగినటువంటి గొప్ప సిద్ధాంతి కూడా. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి కాల్ చేశారంటే మీకున్న సమస్యలన్నిటికీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే మంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. ఈరోజు వీడియోలో వారణాసిలో ఉన్న కాశీ క్షేత్రంలో భూగర్భ వారాహిదేవి ఆలయంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వారణాసి అంటే ఇండియాలోని అతిపెద్ద ప్రాచీన పుణ్యక్షేత్రమని మనందరికీ తెలుసు. కానీ దాని పేరు ఎలా వచ్చింది అంటే అది మాత్రం చాలా తక్కువ మందికే తెలుసు. నిజానికి ఈ ప్రదేశంలో వరుణ, ఆసియా అనే రెండు నదులు గంగా నదిలో వచ్చి కలుస్తాయి. అందుకే కాలక్రమేణా ఈ ప్రదేశానికి వారణాసి అనే పేరు వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన విశ్వేశ్వర లింగం వారణాసిలో ఉండటం వల్ల కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువుల ఒక నమ్మకం కూడా. అయితే ఇంకా మరొక పవిత్రమైన పవర్ఫుల్ దేవాలయం కూడా ఇక్కడ ఉంటుంది. అదే మన వారాహి అమ్మవారి దేవాలయం.
వారణాసిలో ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయం ఉంది. ఈ దేవాలయము భూమి లోపలికి ఉంటుంది. ఈ దేవాలయంలో ఉగ్రవారాహిదేవి విగ్రహం ఒకటి ఉంటుంది. చాలా పెద్దదిగా కూడా ఉంటుంది. కానీ ఈ మందిరంలోకి పూజారులకు తప్ప మరెవ్వరికీ కూడా ప్రవేశం అనేది ఉండదు. ఉదయం పూట ఎనిమిది గంటల లోపు ఇచ్చే హారతికి మాత్రమే భక్తులని ఇక్కడ అనుమతిస్తూ ఉంటారు. మందిరం కిందకి మాత్రం ఎవ్వరినీ కూడా వెళ్ళనివ్వరు. మందిరం పైభాగాన రెండు రంధ్రాలు మాత్రమే ఉంటాయి. ఆ రెండు రంధ్రాలలో నుంచి అమ్మవారిని దర్శించుకోవాలి. ఆ రంధ్రాల ద్వారా అమ్మవారి ముఖము, అమ్మవారి పాదాలు మాత్రమే చూడగలుగుతాము. కేవలం నాలుగు గంటల సమయాన్ని మాత్రమే ఈ దర్శనానికి అనుమతిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఈ గుడిని మూసేస్తారు. అయితే ఇక్కడ అమ్మవారిని దర్శించాల్సిన సమయం వచ్చేసి ఉదయం పూట నాలుగు ముప్పై గంటల నుండి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వారాహిదేవి వారణాసికి గ్రామదేవత. చీకటి పడినప్పటి నుంచి కూడా ఉదయం మూడు ముప్పై వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. అందువల్ల ఈ ఆలయంలో కేవలం నాలుగు గంటల పాటు మాత్రమే పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవటానికి ఏర్పాటు అనేది చేసి ఉంటారు. ఈ రెండు రంధ్రాల నుంచి దర్శనం అనేది చేసుకోవాలి. అయితే ఈ అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రము నిమిషాల వ్యవధిలోనే అలంకరణ చేసి హారతిచ్చి సెకండ్లోనే భూగర్భ మందిరం నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ జరిగిన ఒక యథార్థ సంఘటన మాత్రము అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అది కొన్ని సంవత్సరాల క్రితము కొత్తగా పెళ్ళైన ఒక జంట అన్ని దేవాలయాలను దర్శించుకుంటూ ఇక్కడికి వచ్చి కాశీలో ఉన్న వారణాసిలో ఉన్న వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తారు. అయితే ఈ గుడిలో పూజారి మాత్రం ఎప్పటిలాగే రంధ్రాల గుండా అమ్మవారిని దర్శించుకోమని చెప్తాడనమాట. కానీ వాళ్ళు ఏ మాత్రం వినకుండా మాకు అమ్మవారిని డైరెక్ట్గా దర్శనం ఇప్పించమని పూజారితో వాదిస్తూ ఉంటారు. పూజారి అందుకు ఒప్పుకోకుండా వాళ్ళని సముదాయించేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాంతో ఆ కొత్త జంట అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుందా, భక్తులను ఎవరిని కూడా చూడనివ్వరా అంటూ వాదిస్తారు. అప్పుడు ఆ పూజారి అమ్మవారికి శాంతకళ, ఉగ్రకళ అనే రెండు రూపాలు ఉన్నాయి. శాంతకళలో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఉగ్రకళ అంటే దుష్ట సంహారం కోసం ఎత్తిన అవతారం. ఆ కళను సామాన్యులు చూసి తట్టుకోలేరు. నేను వెళితేనే ఆ కళను చూసి తట్టుకోలేక త్వరగా పూజ ముగించుకొని వచ్చేస్తాను. దుష్ట శిక్షణార్థం ఎత్తిన అమ్మవారిని చూడాలంటే మన శక్తి అసలు సరిపోదు, కాబట్టి చూడలేము, చూడకూడదు అంటూ ఆ పూజారి ఆ నవదంపతులకు ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోకుండా, మీరు అమ్మవారిని చూడనిస్తారా లేకపోతే మమ్మల్ని కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకోమంటారా అంటూ వాదిస్తూ ఉంటారు. ఇంకా పూజారి ఏమి చేయలేక ఆ కొత్త జంటను తీసుకొని అమ్మవారి వద్దకు తీసుకొని పోతాడు. కర్పూరం వెలిగించి అమ్మవారికి హారతిచ్చే లోపే ఆ నవదంపతులిద్దరూ ఒక్కసారిగా కుప్పకూలిపోయి అక్కడికక్కడే మరణిస్తారు. ఇది కొన్ని సంవత్సరాల క్రితం యథార్థంగా జరిగిన ఒక సంఘటన. ఇది విన్నవారికి తెలుసుకున్న వారికి కూడా చాలా ఆశ్చర్యం కలిగించే విధంగా ఉంటుంది.
మహాశక్తి కలిగినటువంటి వారాహి అమ్మవారు కాశీ క్షేత్రంలో కొలువైనందువలన ఆ అమ్మ గ్రామ దేవత కారణా వీక్షణాలతో కాశీలోనే ఒక్క కరోనా కేసు కూడా నమోదు కాలేదు. ఆ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళకి ఈ అమ్మ అనుగ్రహంతో పాటు జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా వారాహి అమ్మవారిని ఎవరైతే భక్తి విశ్వాసాలతో పూజిస్తూ అమ్మని ఎప్పుడు నమ్ముకుంటారో వారికి అమ్మ కన్న తల్లిలాగా ఎప్పుడు తోడుంటూ కష్టాల నుంచి కాపాడుతూ ఉంటుందని ఇక్కడ భక్తులకి ప్రగాఢ నమ్మకం కూడా. చూశారు కదా ఫ్రెండ్స్, కాశీ క్షేత్రంలో కొలువై ఉన్నటువంటి ఉగ్రవారాహిదేవి ఆలయంలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన ఇది. ఇదే కాదండి, అమ్మవారిని భక్తి విశ్వాసాలతో నమ్మి పూజించే వారి జీవితంలో రియల్గా జరిగిన ఎన్నో మహిమలు కూడా ఉన్నాయి. అమ్మవారు రియల్గా ఎంతోమంది జీవితాల్లో చూపించిన ఎన్నో ఎన్నో గొప్ప శక్తులను కూడా మనము ప్రతి ఒక్క వీడియోలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క మహిమ గురించి తెలుసుకుంటూ ఉంటాము. మరి ఈ వీడియో కనుక మీకు ఈరోజు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఓం శ్రీ మాత్రే నమః అంటూ కామెంట్ చేయండి.